మీరెంత మంచివారండి. నిజంగా మీలాంటి భర్త దొరకడం జన్మ జన్మల అదృష్టం.
ఒరే కిష్టిగా, ఇదేదో నీ బతుకు చెడే వ్యవహారంలా ఉందిరా.
వెన్నపూస లాంటి మీ మెత్తటి మనసు తెలుసుకోలేకపోయాను.
ఇదిగో ఊరికే బిల్డప్ మీద బిల్డప్ లేవకు, విషయం ఏంటో చెప్పు.
చాలండి, మీరెప్పుడు అంతే. ఎన్నోసార్లు మంచి చీర కొనండి అంటే ఏం మాట్లాడకుండా ఆ మాట మనసులో పెట్టుకుని నా కోసం 4000 పెట్టి చీర కొన్నారు.
అప్పుడు ఈ విషయం నీకెలా తెలుసు?
నిషా చెప్పిందండి.
నిషా చెప్పిందా? ఎక్స్పెక్ట్ చేశా. అది
ఆ చీర ఎక్కడుందో చెప్పండి.
అది అది నీకోసం కొనలేదు శైలు.
అదిగా శైలు, మా బంగారాజు చీర కొందామని షాప్కి వెళ్ళాం అనమాట. అక్కడ మా బంగారాజు చెల్లెలు కూడా వచ్చిందనమాట. అందరం కలిసి మంచి చీర సెలెక్ట్ చేసాం అనమాట. ఆ చీరలో వచ్చిన తేడా ఏంటంటే మామూలుగా జరిగితే
అంతా అబద్ధం.
ఒరేయ్ నువ్వు నోరు మీరా. అమ్మా అసలేం జరిగిందంటే తానా తందానా అంటూ ఏదో బుర్రకథలు నువ్వును పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, చిన్నంతరం పెద్దంతరం లేకుండా. అమ్మా నువ్వు తిను, నువ్వు తిని తల్లి.
శైలు, 4 సంవత్సరాలు తిరిగేలోపు నీకు 4370 రూపాయలు పెట్టి చీర కొనిపెట్టకపోతే నా పేరు కృష్ణమూర్తే కాదు. దాశైలు ప్లీజ్, నీకు యాపిల్ కోసి పెడతాను కదా.
అయ్యో
రే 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 ఆగు, అరే ఆగు, మళ్ళీ గోడ ఎక్కమంటే గోపు పగిలిపోద్ది.
ఎప్పటి వరకు ఏదో ఒకటి ఎక్కే కదరా నీకు బ్రహ్మాండమైన సలహాలు ఇస్తూ వస్తున్నాను.
ఆ బ్రహ్మాండమైన సలహాలు ఇచ్చావు. నీ సలహా వినే చావు తప్పి కళ్ళు లొట్టలపై గింగరాలు తిరిగి పరిగెట్టుకుంటూ వచ్చాను.
వెరీ గుడ్, అయితే సక్సెస్ కు దగ్గర అవుతున్నావు అన్నమాట.
నీ బొంద పిచ్చి వెధవ, ఇలాంటి పిచ్చి పిచ్చి సలహాలు ఇవ్వటమేనా? అసలు నీకు అమ్మాయిల విషయంలో అనుభవం ఉందా?
ఒరే, అదిరిపోయే అనుభవాలు, ఒళ్ళు గగురు పొడిచే అద్భుతమైన సరసాల సంఘటనలు చెప్తా విను. వద్దురా, వద్దు, నన్ను ఇంకేం అడగదు, వద్దంటు.
అరే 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 వెళ్ళిపోకరా, వెళ్ళిపోకరా ప్లీజ్ రా. అరే అరే అమ్మో,
అబ్బా కంపౌండర్, దీన్ని కట్టే. ఇలాంటి వెర్రి బాగుల వాడికి నా వాల్యుబుల్ సలహాలు ఇవ్వడం వేస్ట్. అవతల నా పేషెంట్స్ వెయిట్ చేస్తున్నారు, నన్ను వెళ్ళే.
అరే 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 రే, నన్ను ఇలా నడి సముద్రంలో ముంచి వెళ్ళిపోవటం అన్యాయంరా.
సముద్రంలో కాదు, కనీసం పిల్ల కాలంలో ఉండటం కూడా నీ వల్ల కాదు. నా టైం వేస్ట్ చేయకు, నన్ను వదిలేయ్.
ఏం చేయమంటావురా, ఎక్కడికి వెళ్ళినా ఎవడో ఒకడు తగులుతూనే ఉన్నాడు. బాబా ఇది ఒక్కసారి చెప్పరా.
సరే, రశ్మితో రాసలీలల కార్యక్రమం మీ ఇంట్లోనే పెట్టేయ్.
ఏయ్ కొట్టానంటే గోబ గుయ్యమంటది. ఇంట్లో మా ఆవిడ ఉంటుంది కదరా.
ఆ సమయానికి మీ ఆవిడ మీ ఇంట్లో ఉండదు.
అదలాగా
నేను వాళ్ళ నాన్నకు బాగులేదని టెలిగ్రామ్ ఇస్తాను. ఏడ్చుకుంటూ మీ ఆవిడ వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోతుంది. నవ్వుకుంటూ రశ్మిని మీ ఇంటికి తెచ్చుకుంటావు.
మరి ఆఫీస్ ఎలాగరా?
ఆరోగ్యం బాగలేదని సెలవు పెట్టేయి, రశ్మితో ఫటక్ ఫటక్ పంబల్ బాజే కొట్టేయి.
Thank you. Shailu, ఇవాళ పోస్ట్ మ్యాన్ వచ్చాడా?
లేదండి,
మీ నాన్న దగ్గర నుంచి ఉత్తరాలు ఏమైనా వచ్చాయా?
రాలేదు. ఎందుకు?
ఎందుకు వస్తాయిలే, మనం గుర్తుంటేగా.
ఎవరికి?
అదే పోస్ట్ మ్యాన్కి. వస్తున్నా.
Telegram sir.
వచ్చింది. శైలు,
ఏమిటండి?
మీ నాన్న సీరియస్ గా ఉందట, టెలిగ్రామ్ వచ్చింది.
అదేమిటండి, టెలిగ్రామ్ చదవకుండా మీకెలా తెలిసింది?
మీ నాన్న నిత్య రోగిష్టిగాడు కదా, దాన్ని చూసి చెప్పాలంటే. కావాలంటే చూసుకో. ఇదిగో ఇదిగో ఇదిగో. తర్వాత తిరిగి ఎడుతూ గానీ ముందెళ్ళి పెట్టి సర్దుకో, అవతల సర్కారీ టైం అవుతుంది. పాపం ఎలా ఉందో ఏమో.
అదేమిటి, మీరు రారా?
నాకు రావాలని ఉంది శైలజ, కాకపోతే మా బాసుకు పెద్ద ఆపరేషన్ జరుగుతుంది, నేను పక్కనే ఉండాలి. నేను తర్వాత వస్తాను. పద పద, వెళ్ళి పెట్టి సర్దుకో పద.
ఏమండి, బట్టలు సర్దారు?
దానికి నసేనా, నేనే సర్దుంటాను, తొందరగా బయలుదేరు. పాపం మీ నాన్నకి ఎలా ఉందో ఏమో. రా తొందరగా రా. ఆహా, సమయాన్ని మీరు కూడా వచ్చారు. పదండి అమ్మా, అమ్మ ఊరికి వెళ్తుంది, మీరు కూడా పదండి. రండి రండి రండి, వెంటనే 4-5 నెలల్లో వచ్చేయండి అమ్మా. ఆటో దా, ఏం పర్వాలేదు. ఆగాగు ఆగవయ్యా, ఎక్కండి. పిల్లల చదువు గురించి ఏం ఆలోచించొద్దు, మామ కంటే ముఖ్యమా? వెళ్ళండి వెళ్ళండి, టాటా, జాగ్రత్త అమ్మా, జాగ్రత్తగా వెళ్ళండి. అమ్మయ్యా.
ఇక్కడ ఆపు. హలో కృష్ణమూర్తి గారు, అంతా ఓకేనా?
హలో, Double okay. అమ్మయ్యా, పదా పదా డార్లింగ్. అమ్మా అనుకో.
చిలిపి.
ఉండు, ఇంకా ఏమైంది? అది అది చిట్టి. దా తొందరగా రా.
అయ్యో,
అయ్యో, టైంకి తెచ్చాడు వీడెవడు.
ఓకే.
జాగ్రత్త, కదలొద్దు, ఇప్పుడు వచ్చేస్తాను. ఈడెవడా నాయన? వస్తున్నానండి, వస్తున్నా. అయ్యో బాబోయ్, ఏంటి
బందట, రైళ్లేవి కదలడం లేదు, ఇప్పుడేం చేయాలి?
బంద్ అనుకుంటే వెనక్కి తిరిగి వచ్చావంటే అట్టించాడు బస్సు డిపో కలక. పాప మీ నాన్న ఎంత బాధపడుతున్నాడేమో, తాత ఎంత బాధపడుతున్నాడేమో. వెళ్ళండి వెళ్ళండి. లోపల మా బాస్కి ఆపరేషన్ చేస్తున్నాను. అమ్మయ్యా, వెళ్ళిపోయారు. వస్తున్నాను వస్తున్నాను వస్తున్నాను, ఓహో వస్తున్నా.
వచ్చారా? అమ్మయ్యా.
అమ్మా ఏంటో ఏంటన్నా మళ్ళీ ఎవడండి బాబు? అయ్యి బాబోయ్, నేను కాదు కదా.
మీరు తెస్తారేంటి? నేను.
ఓహో, నువ్వు కూర్చో కూర్చో. అమ్మా వస్తున్నానండి, మళ్ళీ వస్తున్నానన్నమాట. ఎవరు? పోయింది, మొత్తం సర్వనాశనం అయిపోయింది. ఈ దరిద్రుడు ఇప్పుడు వచ్చాడేంటి కళ్ళజోడు ఒకటి వేసుకొని? రండి మామగారు రండి.
ఏమల్లుడు బాగున్నావా?
బాగానే చచ్చామండి. సరిగ్గా మంచి సమయానికి వచ్చారండి.
అమ్మాయి పిల్లలు కులాసాయనా?
కులాసా అంటే మరి కులాసే కదండి. ఒరే కిచ్చిగా, భలే ఐడియారా. ఇది కళ్ళద్దాలు కుట్టేరా, బతుకు ఎడారైపోద్ది.
అవును అమ్మాయిది. అమ్మాయి శైలజ.
నేను పిలుస్తాను, నేను పిలుస్తాను కదా. పెరట్లో ఉందేమో, నేను పిలుస్తాను. మా మామగారు చిచ్చాడు, నిన్ను పెరట్లోంచి బయటికి పంపిస్తాను, వెళ్ళిపో. పద.
సర్లే.
రష్మి, కిట్టిగా నీ కర్మ ఎలా తగలడిందేంట్రా? జాగ్రత్త.
ఎలా ఉన్నావు నాన్న?
బానే ఉన్నానమ్మా. అవును, నా కళ్ళజోడేది?
కళ్ళజోడు తేలేదేమో మామగారు.
తేవకపోవడం ఏమిటయ్యా, తీసుకొచ్చాను. అవును, నీ గొంతేంటమ్మా అలా ఉంది?
అది శైలజ, నువ్వు లోపలికి వెళ్ళి కాఫీ తీసుకురా, వెళ్ళు.
అలాగే.
వెళ్ళిపో. శైలజకి ఈ మధ్య ఒంట్లో బాగుంటలేదు మామగారు. ఒళ్ళు లావెక్కడంతో పాటు గొంతు కూడా మారిపోయింది. రోజు బాగా మందు కొడుతుంది. అది డాక్టర్ దగ్గర మందు తీసుకుంటుంది అన్నమాట. మళ్ళీ ఎవర్రా నాయన తీసుకొచ్చాడా? అయ్యో,
ఏమైంది అల్లుడు?
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, అయ్యో అమ్మా, అయ్య బాబోయ్, అయ్య బాబోయ్,
అల్లుడు
కృష్ణమూర్తి, ఎలా ఉంది ఒంట్లో?
అయ్యో అయ్యా, అయ్యయ్యో.
డాక్టర్, ఇతనే పేషెంట్, చెక్ చేయండి.
పేషెంటా? ఎవరి పెద్ద మనిషి అల్లుడు?
మా బాసు,
నమస్కారం అండి బాస్ గారు.
నమస్కారం.
మా మామగారు.
ఇతను ఓహో
అమ్మాయి కాఫీలు పట్టరా. బాస్ గారు ఏమైందండి? మా అల్లుడు ఇప్పటిదాకా బంగారంలా ఉన్నాడు కదండి.
కృష్ణమూర్తి, నీకు ఒంట్లో బాగోలేదని కదా నువ్వు సెలవు పెట్టావు?
అవునండి.
మరి ఇప్పటిదాకా బాగానే ఉంది అంటాడేమిటి మీ మావయ్య?
అంటే నాకు బాగలేదని సెలవు పెట్టానండి. ఆ తర్వాత మా మామయ్య వచ్చాడండి. ఆయన వచ్చి రాగానే నాకు ఒంట్లో బాగోలేదని చెప్తే బాగుండదేమోనని.
ఆహా, ఎంత గొప్ప మనసయ్యా నీది.
నాన్న ఎలా ఉన్నారు?
నాకేంటమ్మా గుండ్రాయిలా ఉంటేను. అవును, ఇందాకనేగా అడిగా, మళ్ళీ అడుగుతావేంటి?
ఇందాక అడిగానా?
అవును, గొంతు కూడా మామూలుగానుందే.
గొంతు కూడా మామూలుగా ఉందా?
ఏంటమ్మా అలా ఆశ్చర్యపోతావు?
అది కాదు మామగారు, అసలు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మామూలుగా, అయ్యో చూసారా మామగారు, అడిగిందే అడుగుతుంది, చెప్పిందే చెప్తుంది, ఇంట్లోంచి పెరట్లోకి, పెరట్లోంచి ఇంట్లోకి ఒకటే తిరుగుతుంది. కాఫీ తెమ్మని చెప్పారు, తెచ్చింది అడగండి.
అవునమ్మా, కాఫీ ఏది?
కాఫీ ఏమిటి నాన్న?
కరెక్టే అల్లుడు.
అబ్బబ్బా, ఏమిటండి మీ గొడవ? అవును నాన్న, మీకేదో సీరియస్ గా ఉందని టెలిగ్రామ్ వచ్చింది.
శైలజ, ఇప్పుడు ఆ గొడవలు నీకెందుకు, లోపలికి రెస్ట్ తీసుకో.
అవునమ్మా, అనవసరంగా హైరాణ పడకు.
అవును, ఆయనకేదో ఆపరేషన్ అని చెప్పారు, ఇక్కడున్నారేమిటండి మీ బాసు?
అది
అల్లుడు గారు, జబ్బు బాగా ముదిరిపోయింది.
అలాగే,
అమ్మాయిని తక్షణం హాస్పిటల్లో చేర్పించండి. చేర్పించాక నాకు ఉత్తరం ముక్క రాయండి, నేను వస్తాను.
మీరు బయలుదేరండి మామగారు.
వస్తానమ్మా.
అప్పుడే వెళ్తారా?
ఇంకా చాలా పనులున్నాయమ్మా, ఆ పనులన్నీ చూసుకుని ఊరు వెళ్ళిపోవాలి.
మీ ఆరోగ్యం జాగ్రత్త నాన్న.
నా సంగతికేం కానీ నీ ఆరోగ్యం జాగ్రత్తమ్మా.
నా ఆరోగ్యమా?
శైలజ నువ్వు కూర్చో, ఆయన వెళ్ళని. మామగారు ఇదిగోండి ఈ కళ్ళజోడు తీసుకోండి, లోపల పెట్టుకోవద్దు, బయటికి వెళ్ళి పెట్టుకోండి. ఆ లెఫ్ట్ సైడ్ వెళ్ళండి.
అలాగే.
కృష్ణమూర్తి, ఆరోగ్యం బాగాలేంది మీ మామగారికా, మీ ఆవిడికా, నీకా? అసలు మీ ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగుందా? ఏమో, ఈ కన్ఫ్యూజన్ నా ఆరోగ్యం పాడైపోయింటుంది.
ఏమండి, ఇంతకీ ఆ టెలిగ్రామ్ సంగతి ఏమిటండి?
శైలజ, నీకు మతేమైనా ఉందా? బుర్రుండి మాట్లాడుతున్నావా? అసలు నా ఆరోగ్యం బాగోలేదు, భర్తకి ఆరోగ్యం బాగోలేదు, కాఫీ హార్లిక్స్ ఇద్దామని ఉందా? లోపలికి హార్లిక్స్ తీసురా వెళ్ళు.
ఏమిటోనండి, నాకంతా పిచ్చి పిచ్చిగా ఉందండి.
నాకు పిచ్చ పిచ్చగానే ఉంది, వెళ్ళు వెళ్ళు వెళ్ళు. అమ్మయ్యా, భగవంతుడా ఇలా కాపాడావా తండ్రి. అమ్మ.